నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మనం మాట్లాడేవన్నీ వాస్తవాలే, ఎక్కడ కల్పిత కథలు కాదు, కల్పించి చెప్పాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు చూస్తుంటే హిందువులను రెచ్చగొట్టడానికి, మత విద్వేషాలను రెచ్చగొట్టడానికి, రాళ్ళు రువ్వడానికి, అసాంఘిక కార్యక్రమాలు చేయడానికి ఎంతటికైనా దిగజారే కొందరు ముస్లింలు ఉన్నారు అంటే ఆశ్చర్యంగా అనిపిస్తుందా? ఇక్కడ అందరినీ అనట్లేదు, మళ్ళీ మీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కొందరు మాత్రమే ఎంతకు దిగజారుతున్నారు వాళ్ళు అనంటే, ముస్లింలు ఎంతో పరమ పవిత్రంగా భావించే ఖురాన్ని వాళ్లకు వాళ్లే చించేసుకొని దాన్ని హిందువుల మీదకి తోసేసి గొడవలు పెట్టి మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇక్కడ హిందువులు ఎంత జాగ్రత్తగా ఉండాలి. ప్రతి చోట సీసీటీవీ ఫుటేజ్ ఉంటుందా? ప్రతి చోట కూడా జరిగిన తప్పు తప్పు కాదు, అది కావాలని చేసిన సంఘటన అని నిరూపించడానికి ఆధారాలు దొరుకుతాయి అంటే చాలా సందర్భాల్లో దొరకవు. కానీ కొన్ని చోట్ల దొరికినప్పుడు అరే నిజంగా వీళ్ళు ఇంత దిగజారుతారా, హిందువుల మీద ఇంత అక్కస వీళ్ళకి ఎందుకు? వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు నేపథ్యంలో ఎలాగైనా సరే విద్వేషాలు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అందరూ కాకపోయినా కొందరు మతోన్మాదుల రూపంలో ఉన్న ముస్లింలు వక్ఫ్ బోర్డుకి సంబంధించి సవరణ జరగడం ఇష్టం లేక ఏదో ఒక రూపంగా గొడవ సృష్టించడానికి సిద్ధమవుతున్నారు. ఇక రెండు సంఘటనలు చెప్తాను నేను సాక్ష్యాలతోటి. ఈ రెండు సంఘటనలు హిందువులు ఎంత జాగ్రత్తగా ఉండాలి, భారతదేశంలో పరిస్థితులు ఎలా ఉన్నాయన్నది కళ్ళకు కట్టినట్టుగా కూడా కనిపిస్తుంది. అందులో మొదటి సంఘటన భీమ్గల్లో. భీమ్గల్ ఇదందరికీ మనకు తెలిసిందే, ఇది మోర్తాడని మన తెలంగాణకు సంబంధించిందే. ఇక్కడ ఏమైంది అంటే ఒక హిందూ షాప్ ముందు ముస్లిం వ్యక్తి రంజాన్ శుభాకాంక్షలు అంటూ ఒక ఫ్లెక్సీ కట్టాడు. అయితే అలా నా షాప్ ముందు ఎందుకు పెట్టావని అడిగాడు. పెట్టకూడదు అని చెప్పాడు. ఎందుకంటే ఎవరి మనోభావాలు మనవి, కావాలని ఒక హిందూ షాప్ ముందు వచ్చి కనిపించేలాగా రంజాన్ శుభాకాంక్షలను పెట్టాల్సిన అవసరం లేదు కదా. ఇదే క్వశ్చన్ని ఆ వ్యక్తి రేస్ చేశాడు, అంతే. ఆ వ్యక్తి రేస్ చేస్తే ఏర్పాటు ఫ్లెక్సీ చేసినందుకు, ఆ సదరు ఫ్లెక్సీని తొలగించినందుకు వ్యాపారిపై దాడికి పాల్పడ్డారు ముక్కుమ్మడిగా. ఏమనాలి ఇది? మీ పరిధి దాటొచ్చి పనులు చేస్తారు, యువతలోడి స్థలాన్ని స్వతంత్రంగా మీరు వాడేసుకుంటారు. అరే భయ్, అది నా స్థలం, నా ఇష్టం, నువ్వు పెట్టడానికి వీల్లేదంటే దాడి చేస్తారా? ఈ దాడిని నిరసిస్తూ చాలా పెద్ద ఎత్తున హిందువులు, హిందూ సంఘాలు అక్కడ చేరుకొని నిరసన తెలియజేశారు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది, నిజంగా గొడవ పెట్టడానికి ప్రేరేపించింది ఎవరు, రెచ్చగొట్టడానికి ప్రేరేపించింది ఎవరు? ఎవరైనా హిందూ వ్యక్తి ముస్లింల షాపుల దగ్గరకో, లేకపోతే ముస్లింల మసీద్ దగ్గరకో, లేకపోతే దర్గాల దగ్గరకో వెళ్ళి దసరా శుభాకాంక్షలు, వినాయక చవితి శుభాకాంక్షలు, శ్రీరామనవమి శుభాకాంక్షలు అని మసీదుల ముందో లేకపోతే దర్గాల ముందో ఫ్లెక్సీలు కడితే ఊరుకుంటారా?
లేదా ముస్లింలకు సంబంధించిన షాపుల ముందుకు వెళ్ళేసి కడితే ఊరుకుంటారా? ఎందుకు ఇది మైనారిటీ బుజ్జగింపు, మైనారిటీ బుజ్జగింపు అని మెజారిటీలుగా ఉన్న మేము ఎంతకాలం నలిగిపోవాలి? ఇంత దారుణమైంది. ఆయన షాప్ ముందెళ్ళి మీరు ఫ్లెక్సీలు కడతారు, ఎందుకు కట్టినవారు అబ్బాయి తీసేయని చెప్పి ఆయన ఫ్లెక్సీని తీసేస్తే ఆయన మీద దాడి చేస్తారా? ఏంది రుబాబు, ఏంది రుబాబు? అడిగేటోళ్ళు లేడనా? లేకపోతే మైనారిటీ బుజ్జగింపు రాజకీయాలు చేస్తూ వక్ఫ్ బోర్డుకి వ్యతిరేకంగా ఓటేసిన పార్టీ ఇక్కడ అధికారంలో ఉంది కాబట్టి ఆ పార్టీ మాకు ఒత్తాసు పలుకుతుందనే ధైర్యమా? ఇక అంతకంటే దారుణమైన మరొక సంఘటనను మీకు చూపిస్తాను నేను ఇప్పుడు. ఇది ఉత్తరప్రదేశ్లో జరిగింది. ఉత్తరప్రదేశ్లో షహనాజ్పూర్లో జరిగింది. పరమ పవిత్రమైన గ్రంథం quran, ముస్లింలకు పరమ పవిత్రమైన గ్రంథం quran. quran కి సంబంధించి పేజీలను చించేశారు. ఇది అన్యమతస్థులు చేసిన పని అని విధ్వంసం సృష్టించడానికి ప్రయత్నించారు. ఏం జరిగింది అనేది చెప్తా. నిజంగా వామ్మో, వీళ్ళని అసలు ఎంత తక్కువ అంచనా వేస్తున్నాం మనం అనిపిస్తోంది. ఉత్తరప్రదేశ్లోని షహనాజ్పూర్లో పవిత్ర గ్రంథం పేజీలను చింపేస్తున్న వ్యక్తి అరెస్ట్. వీడియోలో ఒక వ్యక్తి quran యొక్క చిరిగిన పేజీలను గాల్లోకి విసిరేస్తున్నట్లు కనిపించింది. నిందితుడిని తర్వాత జలాలాబాద్ నివాసి నజీంగా గుర్తించారు అని ఎస్పీ ద్వివేది తెలిపారు. ఉత్తరప్రదేశ్లోని షహనాజ్పూర్ జిల్లాలో పవిత్ర గ్రంథంలోని పేజీలను చింపివేశారని ఆరోపణలతో పోలీసులు ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినట్లు సీనియర్ అధికారి శుక్రవారం తెలిపారు. ఈ సంఘటన గురువారం రాత్రి 9 గంటల ప్రాంతంలో జలాలాబాద్ పోలీస్ స్టేషన్ సమీపంలో స్టేషన్ నుంచి కేవలం 50 మీటర్ల దూరంలో జరిగింది. ఈ సంఘటన జరిగిన వెంటనే వేలాది మంది అక్కడ గుమ్మిగూడారు. సమాచారం అందుకున్న police superintendent Rajesh Dwivedi police బలగాలతో అక్కడికి చేరుకొని పరిస్థితిని అదుపు చేశారు. ఇక సీసీటీవీ ఫుటేజ్ ని పరిశీలించి నిందితుల్ని గుర్తించారు. ఇక జలాలాబాద్లోని తహసీల్ రోడ్లో మతపరమైన గ్రంథం యొక్క చిరిగిన పేజీలు కనిపించాయని, దీంతో గందరగోళం ఏర్పడిందని ఎస్పీ రాజేష్ ద్వివేది పీటీఐకి తెలిపారు. పోలీసులు వెంటనే స్పందించి జనాన్ని శాంతింపజేశారని ఆయన అన్నారు. నేను స్వయంగా పోలీస్ సిబ్బందితో సంఘటనా స్థలానికి చేరుకున్నారు. జన సమూహం చెదరగొట్టబడిందని నిర్ధారించుకున్న తర్వాత మేము సీసీటీవీ ఫుటేజ్ని తనిఖీ చేశాము. వీడియోలో ఒక వ్యక్తి quran యొక్క చిరిగిన పేజీలను గాల్లోకి విసిరేస్తున్నట్లు కనిపించింది. నిందితుడిని తర్వాత జలాలాబాద్ నివాసి నజీంగా గుర్తించారు అని ఎస్పీ ద్వివేది చెప్పారు.
ये जनपद के थाना जलालाबाद कस्बे में एक दुकान के सामने रात्रि में कुछ एक धार्मिक पुस्तक के कुछ फटे हुए पन्ने मिले, जिस पर शिकायत होने पर पुलिस द्वारा, जलालाबाद पुलिस द्वारा तत्काल कार्रवाई करते हुए सीसीटीवी फुटेज के माध्यम से, अन्य जानकारियों के माध्यम से एक व्यक्ति जिसका नाम नजीम है उसको हिरासत में लिया गया। ये वेरीफाई हो गया है फुटेज के माध्यम से कि उसके द्वारा ही ये कृत्य किया गया है।
जैसा बताया जा रहा है कि वो मानसिक रूप से कुछ अस्वस्थ है और उससे पूछताछ की जा रही है और विधिक कार्रवाई की जा रही है। वर्तमान में कानून व्यवस्था की स्थिति सामान्य है।
అర్థమవుతుందా? నిందితుడి మానసిక స్థితి బాలేదని, అయితే అదే రాత్రి పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారని ఆయన చెప్పారు. పరిస్థితి ప్రశాంతంగా ఉందని మరియు అనుమానితుడిని విచారిస్తున్నట్టుగా కూడా చెప్పారు. నజీం అనే ఒక వ్యక్తి గురువారం రోజు రాత్రి 9 గంటలకు ఉత్తరప్రదేశ్లోని ఒక ప్రాంతంలో ఖురాన్లోని పేజీలను చించి ఇష్టం వచ్చినట్టు పడేసిండు. అదే కనుక అక్కడ సీసీటీవీ లేకుండా ఉండుంటే ఖచ్చితంగా మొన్న ఔరంగజేబ్ విషయంలో మహారాష్ట్రలో కనుక లేవనెత్తిండ్రు కదా, మతపరమైన గ్రంథాన్ని ఎవరో చించిండ్రు అంటూ ఒక ఫేక్ ఎలిగేషన్ వేసేసి అక్కడ ఉద్రిక్త పరిస్థితులు తీసుకొచ్చి రాళ్ళు రువ్వి బండ్లు తగలబెట్టి షాపులను ధ్వంసం చేసి సేమ్ అట్లే చేద్దామని ఇక్కడ అనుకున్నారు. కానీ ఆడ యోగి ఆదిత్యనాథ్ తోలు తీసి ఆరబెడతాడు. అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అట్లే ఉంటుంది, చాలా షార్ప్గా ఆలోచన చేస్తుంది. ఆ షార్ప్ ఆలోచన అనేదే వెంటనే అక్కడ ఎప్పుడైతే ఒక పవిత్ర గ్రంథానికి సంబంధించిన పేజీలు పడ్డాయి అని తెలిసినాయో పోలీసులు రావడం, అక్కడ గుమ్ముగూడుతున్న జనాన్ని ఎక్కడికక్కడికి చిందరవందరగా చెదరగొట్టేయడం, ఆ వాతావరణం మొత్తం ప్రశాంతంగా అయ్యేలాగా తీసుకొచ్చి సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలించడం, పరిశీలించిన తర్వాత ఇది అన్యమతస్తులు చేసిన పని కాదు, సొంత మతంలోనే నజీం అనే వ్యక్తి చేసిన పని. కానీ ఆయన పిచ్చోడు, మత విద్వేషాలను రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేసేటోడు పిచ్చోడు. వరేవా. కానీ ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే ఫస్ట్ టైం ఒక పిచ్చోడు quran చించేసిండు. ఇప్పటి వరకు పిచ్చోళ్ళంతా ఆలయాలను ధ్వంసం చేయడం, హిందువుల మీద దాడి చేయడం, ఆలయాల్లో విగ్రహాలను పగలగొట్టడం ఇవే చేసేటోడు. కానీ ఫస్ట్ టైం ఒక పిచ్చోడు quran కూడా చించేసిండు, నజీం అనే పిచ్చోడు. ఈ నజీం అనే పిచ్చోడు చేసిన పని నిజంగా పోలీసులు గుర్తించకపోతే అది పెద్ద పెద్ద విధ్వంసానికి అయ్యేది. మళ్ళా మొదలెట్టేటోళ్ళు, హిందువులు అన్యమతస్తుల్ని బ్రతకనీయట్లేదు, హిందువులు అన్యమతస్తుల మీద దాడి చేస్తున్నారు, హిందువులు ఇలా, హిందువులు అలా, హిందువులు చేయబట్టే ఇదంతా అని హిందువుల మీద పడి ఏడ్చేటోళ్ళు. ఒక పక్క నుంచి వర్క్ సవరణ బిల్లు జరిగిపోయింది, మరో పక్క నుంచి శ్రీరామనవమి ఉత్సవాలకు అందరం సిద్ధమవుతున్నాం. కడుపు మండిపోతున్న కొందరు ఆ కడుపు మంటను ఎలా తీర్చుకోవాలో తెలియక విధ్వంసాలు గందరగోళాలు సృష్టించడానికి సర్వం సిద్ధం చేసుకుంటున్నారు. ఇక వీళ్ళ దగ్గర రాళ్ళు యథాతథంగా ఉండడం కామనే. ఏందక్క అట్లా మాట్లాడతావు ప్రతిసారి అంటే ప్రతి సంఘటనలో మనం చూస్తూనే ఉన్నాం. ఔరంగాబాద్లో మనం చూడలే, నిజంగా అక్కడ మతపరమైన గ్రంథం చినిగిందా లేదా, కాలబెట్టారా లేదా, దీనికి సంబంధించి ఏం ఆలోచించలేదు. రోడ్ల మీదకి వచ్చే ఆశ్చర్యం ఏంటంటే అక్కడ ఉన్న ఒక్క ముస్లిం షాప్ కూడా డ్యామేజ్ కాలే, కానీ హిందువుల షాపులు అన్నీ డ్యామేజ్ అయిపోయినాయి. ఒక ముస్లిం బండి తగలబడలేదు, కానీ హిందువుల బండ్లన్నీ తగలబడ్డాయి. గాయపడ్డది పోలీసులు, హిందువులే. అంటే పకడ్బందీ ప్లాన్ ప్రకారం మత విద్వేషాలను రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఆ ప్రయత్నాలను అడ్డుకోండి, తస్మత్ జాగ్రత్త, చాలా జాగ్రత్తగా ఉండండి.
ఎవరైతే ఈ ర్యాలీలు తీస్తూ ఉంటారో వాళ్ళు పోలీసులకు సమాచారాన్ని అందించండి. నమాజ్ల మసీదుల ముందు, దర్గాల ముందు నుంచి వెళ్ళేటప్పుడు జాగ్రత్త. వాళ్ళు తప్పు చేసి మన మీద నెట్టినాడు కూడా నెట్టేస్తారు. ఎందుకంటే మనం ఒక పక్క నుంచి వక్ఫ్ సవరణ బిల్లు మీ మంచి కోసమే జరిగింది రాబాయ్ అని చెప్పినా వాళ్ళ బుర్రలకు ఎక్కట్లేదు. కొంతమందికి, అందరినీ అనట్లేదు. ఆ బుర్రలకు ఎక్కక మత విద్వేషాలతోటి మేము ఒక పక్క నుంచి వక్ఫ్ సవరణ బిల్లు జరిగి బాధపడుతుంటే వీళ్ళు ఉత్సవాలు చేసుకుంటారని కడుపు మంటగాళ్ళు చాలా మంది ఉంటారన్నో, వాళ్ళతో జర భద్రంగా ఉండండి. ఏదేమైనా కానీ మతపరమైన అంశాలను కావాలని సమాజంలోకి తీసుకొచ్చి సమాజాన్ని చీల్చడానికి ఈరోజు ప్రయత్నం చేస్తుంది ఎవరు అంటే నజీం లాంటి ఎదవలు, నజీం లాంటి వ్యక్తులు. ధైర్యంగా చెప్తాను నేను ఈ విషయాన్ని. కాబట్టి నజీం లాంటి వ్యక్తులను ఎప్పటికప్పుడు పోలీసులు గమనిస్తూ ఉండాలి. చూసాం, కావాలని మన షాపుల ముందుకొచ్చి మన ఇండ్ల ముందుకొచ్చి వాళ్ళ వస్తువులు పెట్టడం, అరే ఏంద్రాబాయ్ పెట్టినామంటే గొడవలు చేసి దాడి చేసి కొట్టడానికి రావడం ఏంది, ఇదేం సంస్కృతి? అయినా జనాభా లెక్కలు చేయండి సార్. మైనారిటీలు అంటే ఎంత పర్సెంట్ ఉంటే జనాభా లెక్కల ప్రకారం మైనారిటీలు? ఈ రోజు దేశంలో ముస్లింలు ఎంత పర్సంటేజ్ ప్రకారం ఉన్నారు? ఇంకా మైనారిటీలు ఏంటి సార్? ఆ పేరుతోటి ఇంకా మమ్మల్ని ఎంతకాలం మెజారిటీలను చావమంటారు, సర్దుకోమంటారు, నోటు మూసుకొని కూర్చోమంటారు? ఇలా ఫేక్ అపవాదాలేసి ఎక్కడ ఏం సృష్టిస్తారో అని భయపడుతూ ఎంతకాలం బ్రతకాలి? దీనికి సంబంధించిన చెక్ పడాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలు, పోలీస్ వ్యవస్థ దీని గురించి ప్రత్యేక నిఘా పెట్టి వీటికి కట్టుదిట్టమైన చర్యలు చేయాల్సిన అవసరం అంతకంటే ఎక్కువ ఉంది. అవునంటారా కాదంటారా? నా మాటల్లో తప్పుందంటారా? మీ అభిప్రాయం ఏదైనా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఆర్ వాయిస్ ఇంకా ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనివ్వండి. ఇవ్వాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమాయకులకు సహకారాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.